Welcome to విద్యా ఉద్యోగ సమాచారం యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి ఆల్ నోటిఫికేషన్ బటన్ను ఆన్ చేసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియోని మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం జరుగుతుంది. ఈ వీడియోలో విద్యుత్ శాఖలోని జూనియర్ లైన్మెన్, అసిస్టెంట్ ఇంజనీర్, అదేవిధంగా సబ్ ఇంజనీర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ గురించి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోను చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా చాలామంది వీడియోను చూస్తున్నారు కానీ లైక్ చేయకుండానే వెళ్ళిపోతున్నారు. దయచేసి వీడియో చూసే ప్రతి ఒక్కరూ వీడియోను లైక్ చేసి వెళ్ళండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే నిరుద్యోగులకు ఇదొక శుభవార్త అని చెప్పుకోవచ్చు. విద్యుత్ శాఖలో కొలువుల జాతర అనేది ప్రారంభం కానుంది. త్వరలోనే 3260 పోస్టుల భర్తీ చేయాలని డిస్కంలు నిర్ణయించినట్లు తెలియవస్తుంది. ఎన్పిడిసిఎల్ వరంగల్లో 2212 JLM, 30 sub engineer, 18 assistant engineer, ఎస్పీడీసీఎల్లో 600 JLM, 300 sub engineer, 100 AE పోస్టులను భర్తీ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలియవస్తుంది. వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఈ ఖాళీలను భర్తీ చేయనుందని విద్యుత్ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. అయితే చాలామంది అభ్యర్థులు ఏ విధంగా ఆలోచన చేస్తారంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుదామనే ఆలోచనలో ఉంటారు. అది తప్పు ఆలోచన అని చెప్పవచ్చు. ఎందుకంటే నోటిఫికేషన్ రాకముందు నుంచే మనకు ఆల్రెడీ ఇంతకుముందే ఆ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్స్ అనేవి జరిగి ఉంటాయి. కాబట్టి ఆ పేపర్లను, పాత పేపర్లను చూసుకుంటూ ఆ సిలబస్, పాత సిలబస్ ఆధారంగా ప్రిపేర్ అయినట్లయితే మనకు కొంతలో కొంత మెరుగ్గా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది అని తెలియవస్తుంది. కాబట్టి రాకముందు నుంచే ఆ ప్రయత్నం చేయడం అనేది మంచిదని చెప్పవచ్చు. కానీ చాలామంది అభ్యర్థులు ఏం చేస్తారంటే నోటిఫికేషన్ వచ్చినాక చూద్దాంలే అని చెప్పేసి నిర్లక్ష్యం చేస్తారు. ఆ విధంగా చేయడం వల్ల ఆ ఉద్యోగం అనేది కోల్పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇంకా నోటిఫికేషన్ రాలేదు కానీ నోటిఫికేషన్ వస్తుందనే న్యూస్ బయటికి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా మీ లోపల ఈ వీడియో చూసే వారి లోపల ఆ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే ఖచ్చితంగా కోచింగ్ తీసుకోవడమా లేదంటే ఓన్గా ప్రిపేర్ కావడమా, ఏ విధంగా ప్రిపేర్ కావాలనేది ఒక ప్రణాళిక ప్రకారంగా ప్రిపేర్ అయినట్లయితే ఈ ఉద్యోగాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరికైతే ఈ ఉద్యోగానికి సంబంధించి క్వాలిఫికేషన్ ఉందో వారు ఖచ్చితంగా ప్రిపరేషన్కు సంబంధించి ప్రణాళికను ఏర్పాటు చేసుకొని ఆ విధంగా ముందుకు సాగినట్లయితే ఈ జేఎల్ఎం కావచ్చు, అసిస్టెంట్ ఇంజనీర్ కావచ్చు, సబ్ ఇంజనీర్ కావచ్చు, ఈ పోస్టులలో ఉన్న ఏదో ఒక జాబ్ను మీరు పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్కు కావాల్సిన ప్రణాళికను ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఈ ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ బటన్ను ఆన్ చేసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం జరుగుతుంది. Thank you and all the best.